Hi friends, welcome back to our channel. Friends అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు December 31, ఈరోజు నైట్కి పార్టీ చేసుకోవాలి కదా. మేమైతే ఇంట్లో లేదు, మామూలుగా కేక్ అది తెచ్చుకుంటాం ప్రతి ఇయర్ కూడా తెచ్చుకుంటాము. కానీ ఈసారి ఏంటంటే ప్రతిసారి నేను వీడియో తీసి పెట్టలేదు నేను యూట్యూబ్లో. ప్రతిసారి మా వీధిలో పిల్లలందరూ కేక్ కోసుకుంటారు. ఆ రోజు పిల్లలతో పాటు ఇంకా పెద్దవాళ్ళు మేము కూడా జాయిన్ అయిపోతాము. చిన్న చిన్నగా కిట్టి పార్టీ లాగా చేసుకుంటారు అందరూ, ఆడపిల్లలు పెద్దవాళ్ళు అందరూ వస్తారు, పార్టీ చేసుకుంటారు ఇక్కడ. ఈరోజు నైట్ 12 గంటలకి కేక్ వస్తారు. పార్టీలాగా చేసుకొని నైట్కి కేక్ కోసే ప్రోగ్రామ్ ఉంది. ఈరోజు కొంచెం సాంగ్స్ కూడా పెడతారు పిల్లలు. అయ్యా డీజే అంటే పెద్ద అది కాకుండా చిన్న చిన్నవి మైక్ సెట్ ఉంటుంది కదా, ఇంట్లో పెట్టుకునేటివి ఉంటాయి కదా సాంగ్స్, అలాంటివి తెచ్చి ఈరోజు అయితే వీధిలో నైట్ 12 గంటలకి పెడతారు. పిల్లలందరూ ఆడతారు, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఆడతారు. ఈరోజు వీడియో మీకు అదే చూపిస్తాను నేను. మా వీధిలో December 31 night 12 గంటలకి ఎలా చేస్తారు అనేసి ఈరోజు మీకు చూపిస్తాను. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. తొందరగా మానిటైజర్ అయిపోవాలి ఛానల్ అని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఈసారి ముందు నుంచే నేను రెడీ డెకరేషన్ చేస్తారు కదా, అప్పటి నుంచే నేను అక్కడ ఉంటాను, వీడియో తీస్తాను, ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేది అంతా వీడియో తీస్తాను, మీకు చూపిస్తూ ఉంటాను, చెప్తా ఉంటాను, సరేనా? నైటు ఇంకేముంది, కేక్ కోసుకుని తినేసేస్తాం, పడుకుని నిద్రపోతాం. మార్నింగ్ మామూలే, ఇంకా ఇంట్లో పని చేసుకునేది అట్లా ఉంది కాబట్టి ఈ రోజు లాగ్ చూపిస్తాం ఫ్రెండ్స్, సరేనా? మీకు వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, ఓకేనా?
నిన్ను కాదులే అమ్మాయి.
ఓ సాయి పిలుస్తుంది నన్ను అనుకుంటా ఉన్నా. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? కొత్తగా చూస్తున్నాం సబ్స్క్రైబ్ చేయండి. పని ఉంది నాకు. ఏం లేదు ఫ్రెండ్స్, ఇల్లు నైటే నేను క్లీన్ చేసేస్తాను. రేపు మార్నింగ్ లేచి ఇక్కడ ముగ్గు వేయాలంటే ఇక్కడ అంతా మళ్ళీ తొక్కి ముగ్గు అంతా పాడైపోద్ది. ఇక్కడ కొంచెం అందంగా ముగ్గు వేసుకోవాలంటే నైటే వేయాలి, ఉదయానికి మంచిగా ఆరిపోయేసి చాలా అందంగా కనిపిస్తుంది. అందుకని నేను నైటే పనంతా చేసేస్తాను. ఇక్కడ ఇల్లు నైట్ క్లీన్ చేసేస్తాను. ఇల్లు క్లీన్ చేసేసి బయటంతా కడిగి గడపంతా కడిగేసేస్తాను. ఉదయం పసుపు కుంకుమ పెడతాను. నైట్ అయితే కలర్స్ రాళ్ళు తెచ్చా. ఇక్కడ కలర్స్ వేసినా పోతుంది కాబట్టి, అంటే పౌడర్ లాగా అది ఉంటుంది కదా కలర్స్, అవి కానీ వేస్తే పోతుంది. అందుకని కలర్స్ రాళ్ళు వేస్తాను. ఇప్పుడే తెచ్చాను నేను అంగటికి వెళ్ళి.
ఇగో కలర్స్ రాళ్ళు తెచ్చాను. ఇవి చాలా కలర్స్ ఉన్నాయి, అన్నీ రెండు రెండు అట్లా ఉన్నాయి. 35 రూపాయలు అంటే ఇది 35. ఏంది ఎంత షాక్ అయినవా? అంటే తక్కువ అంట, కానీ 35 రూపాయలు అంటే ఎక్కువే కదా. ఇంకా ఈ పండగలప్పుడు ఇంకా కంపల్సరీ తప్పదు తీసుకోవాలి. అందుకని ఈ ముగ్గురు రాళ్ళు కలర్స్ రాళ్ళు తీసుకొచ్చాను. ఇంకోటి ఏంటంటే 2 రోజుల కిందటే నేను కాలు కిలో ఏం పూలు అవి, చామంతి పూలు అందరు తీసుకుంటా ఉన్నారు.
ముగ్గు
పువ్వులు తీసుకుంటే నేను ఎక్కడ పెట్టుకోవాలి, ఇంకా నేను ఫ్రిడ్జ్ లేకపోయా మనకి. అందుకనేసి ఆ పూలు తీసుకొని చామంతి పూలు కాలు కిలో బాగా ఎక్కువ వచ్చాయి, 20 రూపాయలేనంట. అవి తీసుకొని ఏరే వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టిన. రేపు పూలు కూడా అవసరం లేదు, పూలు కూడా ఆల్రెడీ నేను తీసేసుకొని ఉన్నా కాబట్టి
బాబీ కొన్ని తీసేసి ఉండదు.
నేను రేపు మార్నింగ్ పువ్వులు వాళ్ళు ఫ్రిడ్జ్లో ఉన్నాయి కాబట్టి అవి తీసుకొస్తాను. కొంచెం రోజా పూలు కొంటాను అంతేను, కొంటే కొంటా, లేదంటే అది కూడా కొన్ను. పూలు ఉన్నాయి కాబట్టి రేపటికి కొంచెం పూలు వేస్తే బాగుంటుంది. కలర్స్ రెడ్ పూలు వేస్తే అంటే రోజా పూలు చాలా రేటు, కొంటే కొంటా, లేదంటే అది కూడా లేదులేండి. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కంటిన్యూ అయితే మీరు చివరి వరకు చూడండి. సాయంత్రము నైట్ పార్టీ కాబట్టి నైట్ అంతా మీకు నైట్ చూపిస్తాను. సాయంత్రం నుంచి డెకరేషన్ చేసిన నుంచి మీకు వీడియో కంటిన్యూ అవుతుంది. అక్కడి నుంచి మీరు చూడండి ఎట్లా పిల్లలు చేస్తున్నారు, ఎట్లా రెడీ చేస్తున్నారు, మేము ఎట్లా హ్యాపీగా ఉంటాము అని అనేసి నేను సాయంత్రం వెళ్తాను.
ఆడ నేను పని చేస్తాను మడుగు.
ఇప్పుడైతే నాకు గిన్నెలు తోమేసుకున్నాను, ఇంకా బట్టలు ఉన్నాయి అవి ఉతకాలి. ఇప్పుడు అన్నీ శివాయే, మా ఏం పెట్టలేదు, శివ బట్టలు ఉన్నాయి, అవే నానబెట్టేస్తున్నాయి. ఇప్పుడు ఉతకాలి వెళ్ళి.
ఇదేం కలరు?
పండగ పూట అయితే అందరూ చుట్టాలు ఉన్నోళ్ళు, అమ్మా నాన్న ఉన్నోళ్ళు, అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరు ఉన్నోళ్ళు ఏం చేస్తారు, చుట్టాలను పిలిపించుకుంటారు, లేదంటే చుట్టాల కాడికి వెళ్తారు. ఇయర్ లేదు, నేను ఇంకెక్కడే పోను, మేము ఇంట్లోనే ఇంకా ఉన్న దాంట్లోనే సర్దుకొని తిని హ్యాపీగా ఇంట్లోనే ఉంటాం అంతే ఇయర్. సరే friends. Friends good evening friends. ఇప్పుడు నేను మధ్యాహ్నం తినేసి కాసేపు పడుకున్నాను. ఇప్పుడు టైం వచ్చి 5 అవుతుంది. బయట ఎట్టుందో తెలీదు. నేనైతే ఇప్పుడే లేసాను, మంచిగా నిద్రపోయేసా ఫ్రెండ్స్.
శివ ఇదేదో తెచ్చున్నాడు ఈడ. ఫ్రెండ్స్, శివ స్పీకర్ బాక్స్ ఏమో తెచ్చున్నాడు. మధ్యాహ్నం అంటా ఉన్నాడు, ఫ్రెండ్ కాడికి వెళ్ళి స్పీకర్ బాక్స్ తేవాలి అని చెప్పి అన్నాడు. అదిగో తెచ్చేమో పెట్టినట్టున్నాడు. ఇప్పుడైతే ఇంట్లో ఇద్దరు లేరు, నేను నిద్రలేసాలకి సరేలే లాక్ తీద్దామనేసి ఇంక మీకు చెప్తున్నాను. ఇది స్పీకర్ బాక్స్ ఇవన్నీ పెట్టుకొని ఆడాలేమో. నాకు తెలిసి శివ ఆడాడు, వాడికి సిగ్గు ఎక్కువ. వాళ్ళు టాలెంట్ ఉంది కానీ ఆ టాలెంట్ బయట పెట్టట్లేదు వాడు, సిగ్గు బాగా. ఆ సిగ్గు ఎప్పుడు పోద్దో శివాకి. ఫ్రెండ్స్, ఇక్కడైతే నైటు టీవీ లైట్ లేదు, ఇట్లా బల్బు సెట్ చేసా. అప్పటికప్పుడు ప్లగ్ పెట్టుకోవడానికి నైట్ టైము, అది జనవరి కదా ఈరోజు, పెట్టి చూపిస్తా సాయంత్రం ఒకసారి బయట చూపిస్తా ఎట్లా అయ్యిందో. లేడా ఇంత ఈ సైకిల్ ఉంది కదా, అది అబ్బాయి వెనక సైకిల్ అక్కడ రెడీ చేస్తారు కేక్ కోసేదానికి. సాయి ఎదురింట్లో ఉంది, కోని పెట్టమనింది, నాకేం రాదు. మేము మమ్మీ పెడుతున్నావా? మా సాయి కూడా కొంచెం పెట్టేసి కోని పెట్టే, కోని తెప్పించానా? అది రాదా? ఏం కాదులే పెట్టేసేయ్, ఏం కాదులే మీరు పెట్టుకోవచ్చు, ఏం కాదు పెట్టేసేయి, లైట్గా పెట్టేసి మా సాయికి కూడా. స్టార్ట్ అవుద్ది. వేరే ఎవరు పాడుకోవాలి వెళ్ళినట్టున్నారు ఏదేదో తెచ్చుకోవటానికి అన్నీ అక్కడ. ఫ్రెండ్స్, ఇంక ఇల్లు అంతా చిమ్మేసి కొంచెం క్లీన్ అయితే నైట్ చేస్తా, ఇప్పుడు చేయను. ఇల్లు అంతా తుడవాలి. ఇల్లు అయితే నీట్గా దుమ్ము గిమ్ము ఏం లేదు ఫ్రెండ్స్, బాగుంది. ఇల్లు తుడుస్తా ఈరోజు. ఇల్లు తుడిచేసి నైట్కి మంచిగా ముగ్గేస్తా ఇక్కడ ఈరోజు. అని శివాయ ఉతికేసా నేను, మారలేదు ఇవన్నీ. ఇంకా కొంచెం సాయంత్రం తీసేసి వరండాలో వేసేస్తాను.
రేపు మళ్ళీ ఆరేస్తా. ఇక్కడైతే కొంచెం నీట్గా చేసేసా, ఏం చెత్త లేకుండా. ఇవి రాళ్ళు, ఇవి ఈ రాళ్ళు తీయటం ఎందుకులని వదిలేసాను. ఇది భోగిలేసేస్తా ఈ చెత్త అంతా. సరే ఫ్రెండ్స్, ఇంక కిందకి వెళ్ళి పని ఉంది, పని చేసేసుకుంటాను. శివసాయికి వేడి నీళ్ళు పెట్టాలి, నేను కూడా పెట్టుకొని పోసుకోవాలి. ప్లగ్ ఇప్పుడు పెట్టను, ఏటర్ ఇప్పుడు పెట్టను, మళ్ళీ పెడతా. ముందు ఇల్లు చిమ్మేస్తాను. ఇల్లంతా చిమ్మేశాను. ఇంకా నాకు నా మైండ్ సెట్ మారిపోయింది. ఎందుకంటే నైట్ ఎందుకులే మళ్ళీ 12 గంటలకి మళ్ళీ ఇల్లు తుడవడం ఇన్ని ఎందుకులే అనేసి ఇప్పుడైతే చిమ్మేశాను కదా, ఇల్లులు తుడిచేసేస్తాను. బయట కడిగేసేసి ముందు చెట్లకి నీళ్లు పోయాలి. నాకు మనీ ప్లాంట్ అంటే చాలా ఇష్టము. మనీ ప్లాంట్లోనే మనీ ఉందనేసి అదొక ఫీల్ నాకు మనీ ప్లాంట్ అంటే. అందుకని నేను మనీ ప్లాంట్ మంచిగా పెంచుకుంటూ ఉంటాను. ఆ చెట్టుకి ఇప్పుడు వాటర్ పోసేస్తా బాగా. డిసిషన్ మారింది కాబట్టి తీసేసి హ్యాపీగా నీళ్లు పోస్తా చెట్లకి. ఇట్లా బాగా పోసేస్తా చూడండి ఎట్లా కారుతున్నాయి. నైట్ వేస్తా ముగ్గు, తుడిసి మళ్ళీ ఇంకొకసారి, అంటే ఇల్లు తుడిసే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతో తుడిసేస్తానులే. తుడిసేసి ఆమెన అప్పుడు ముగ్గు అది వేసేస్తాను నైటు. అరే ఏంది ఇట్లా వస్తున్నాయి సన్నగా, ఎప్పటికి నిండాలి ఇదే ఇట్లా వస్తే నీళ్ళ పో నిండుతా ఉండు. చూడు నీళ్ళు పోసేస్తా, లైట్ వేస్తా నేను, ఒక చీకటిగా ఉన్నది కదా. ఓకే అంతే. ట్యూబ్ లైట్ తెచ్చుకోవటానికి ఎవరున్నారా తెచ్చేదానికి, అందుకని తెచ్చుకోలే. ఇట్లా ఈ లైట్ పెట్టేసుకున్నా ఇప్పుడు అవసరానికి అనేసి లైట్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను పని చకచక పని చేసేస్తా ఫ్రెండ్స్, సరేనా? ఇంకా ఫోన్ పట్టుకొని కానీ ఉన్నానంటే పని అవ్వదు, లేట్ అయిపోద్ది, తొందరగా చేసేస్తాను. శివ నాకు తెలిసి డెకరేషన్ ఐటమ్స్ తెచ్చేదానికి వెళ్ళుంటాడు, ఫ్రెండ్స్ తోటి వెళ్ళుంటాడు. నీళ్ళు ఎప్పటికి వస్తాయో.
శివ అంటాడు.
శివ వచ్చాడనే లే ఆ వీడియో ఆన్ చేసిన, వాయిస్ వినపడింది కింద.
వాడు ఏంది కొమ్ము వాడు తలుపు కొడతా ఉన్నాడు.
వాడు కొడతా లేదు గోరింటాక. బా చాలా చాలులే.
అక్క పెట్టి.
ఎవరు ఏనా ఏమైంది ఇచ్చావా? నాకు తెలుసు నువ్వు ఎడకపోయినావు. మళ్ళీ శివ ఫోన్ చేసి నాకు వేడి నీళ్ళు పెట్టు అని చెప్పాడు. ఏమేమి అయ్యా? ఏ ఇది చా అమ్మాయి ఏదా ఒకటి తీయ.
పార్టీ బొమ్మ.
ఏ ఇదేంది?
ఏమో.
ఆహా, అరే పేర్లు చెప్పురా, నాకు తెలీదు. పేర్లన్నా చెప్పురా, ఏమేమి తెచ్చావా? ఫ్రెండ్స్ ఇవన్నీ మేము తేలేదులే, ఆ ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళి తీసుకొచ్చారు.
ఇదేంటి?
ఇది హ్యాపీ న్యూ ఇయర్ అని బ్యానర్.
ఇది ఓకే, happy new year.
Balloons.
Balloons.
ఇప్పుడు అన్నీ ఊదాలి కదా. ఇక బెలూన్స్ ఎన్ని కలర్సా?
Double double.
2 కలర్సా? ఇంక డబల్ టేప్ ఇది. అది
ఇది స్ప్రే, స్నో స్ప్రే.
ఏంది?
స్ప్రే.
ఓకే.
అంతే.
ఇంకా ఉన్నాయా?
అంతే.
అంతేనా?
మా నాన్న ఆడికెళ్ళి వస్తా పిలుస్తా.
స్నానం చేసేసాను,
అంతే కదా, నీళ్ళు పెట్టమన్నానా?
పెట్టున్నా
బాగా పడుతుంది.
పండద్దులే.
సరే, ఏడు పెట్టు.
స్నానం చేసేద్దులే, నీళ్ళు పెట్టేస్తున్నా.
గొడ్డలు.
సరే, బయట లైట్ ఏమో వేసిన, ఇప్పుడు మళ్ళీ వేడి నీళ్ళు పెట్టాలని చెప్పి లైట్ తీసేసినాను. నేనైతే ఇదంతా తుడిసేసేసా, ఇల్లు తుడిచేసేసిన, బయట కడిగేసా.
ఏం బాగా
కుళాయి తిప్పున్న నీళ్ళు లేవులే, సన్నగా వస్తున్నాయి. ఫ్రెండ్స్ బయట చీకటిగా ఉంది కదా, ఎందుకంటే అదే హీటర్ పెట్టాను కదా, అందుకని లైట్ ప్లగ్ తీసేయాల్సి వచ్చింది. తీసేసాను, వేడి నీళ్ళు పెట్టా. వేడి నీళ్ళు కాగిన తర్వాత అప్పుడు మళ్ళీ లైట్ వేసేస్తా బయట. మా సాయి గుడ్డలు ఇస్తాలే ఉండు.
గొడ్డలేవా?
ఫ్రెండ్స్ నేనైతే ఇంకా స్నానం చేసేసి పూజ కూడా చేసేసాను. శివ సాయి కూడా స్నానం చేసేసారు. ఇంకా మేము ముగ్గురం ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం. ఇంకా వాళ్ళకి ఇంకొంచెం హెల్ప్ చేద్దాం అనేసి కిందకి వెళ్తున్నా ఫ్రెండ్స్ అని. సరేనా, అక్కడ వీడియో తీస్తాను.
అందరికి ఇచ్చారా? దగ్గర అక్కడే అయిపోయాయి అవి.
మా శివ ఏడి? ఏం చేస్తుంది శివ?
బయటికి రాదన్నా.
అక్క పెళ్లి చేయమంటా, పెళ్లి చేయమంటా. ఇదిగో రే.
అంటే ఇది పెట్టింది వేస్తారు.
రా.
ఓయమ్మ, భలే స్పీడ్లో ఉన్నాడు మా వాడా.
డే ఎట్టగా ఇట్టు పెడితే అటు పైకి పెట్టరా.
పైకి పెట్టు.
సాయి చీకట్లో ఏం కనిపించట్లేదా? శివ. ఫ్రెండ్స్, ఇంకా కేక్ కోసేసుకున్నాము. న్యూ ఇయర్ అయిపోయింది, ఇంకా కొత్త సంవత్సరం వచ్చేసింది కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్, సరేనా? ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends, good night.